హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to RcSai All in One. ఈరోజు గార్డెన్లో మరియు టెర్రస్ గార్డెన్లో చాలా పనులు చేసాము, అలాగే హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. అవేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో క్రాప్ అయిపోతుందండి. మేము మళ్ళీ విత్తనాలు పెట్టుకుంటున్నాము. ఇవి తోటకూర అండి, ఇది సిలోన్ బచ్చలండి, చెమ్మకాయ విత్తనాలండి ఇవి. ఇవి పాలకూర విత్తనాలండి, ఇవి బెండకాయ విత్తనాలండి, ఇది ఒక రకమైన బీరకాయ గింజలండి,
విత్తనాలు, బీరకాయ విత్తనాలు.
ఇది బొబ్బసకాయ విత్తనాలండి, ఇవి గోంగూర విత్తనాలండి, ఇవి రెండు రకాల బీరకాయ విత్తనాలండి. ఇదో రకం, ఇదో రకం, చిన్నయో రకం, పెద్దయో రకం. ఇవి చుక్కకూర విత్తనాలండి, ఇవి బొబ్బర్లండి, ఇవి బీన్స్ అండి, ఇది గుత్తిపేరు విత్తనం అండి. చాలా స్పెషల్గా ఉంటుంది. మామూలు బీరకాయ విత్తనాల్లానే ఉంటాయి, కానీ విడిగా పెట్టుకుని దీన్ని డెవలప్ చేసుకోవాలి. పాలకూర విత్తనాలు పెట్టుకుంటున్నామండి.
బీరకాయ విత్తనాలు కండి ఇక్కడ సరి చేసుకుని మళ్ళీ పెడుతున్నాము. ఒక పాదు కాపు అయిపోవచ్చింది, అందుకని మళ్ళీ కొత్తగా విత్తనాలు పెడుతున్నాము. ఇవి రెండు రకాలండి, రెండు రకాలు పెడుతున్నాము బీర.
గోంగూర విత్తనాలు పెడుతున్నామండి. మేము బెండకాయ విత్తనాలు పెట్టుకుంటున్నాం.
బీన్స్ అండి, ఇవి బీన్స్ విత్తనాలు. ఇదే గ్రీన్ పీస్ బఠానీ అంటారు. ఇవి కూడా ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో పెడుతున్నాం విత్తనాలు. చెమ్మకాయ
చెమ్మకాయ విత్తనాలండి ఇవి. మేము చెమ్మకాయలు 2 విత్తనాలు పెట్టుకుంటున్నాము.
ఇప్పుడు మళ్ళీ కూడా పెట్టామండి. అలాగే గోబ్యాగ్లో కూడా బెండకాయలు విత్తనాలు పెడుతున్నాం మేము. సరే, మొత్తం 4 గోబ్యాగ్లో పెడుతున్నామండి. మరి ఎన్ని వస్తాయి ఏంటి అనేది చూడాలి.
చుక్కకూర విత్తనాలు పెట్టుకుంటున్నామండి.
గోంగూర విత్తనాలండి ఇవి. ఇవి టబ్బుల్లో వేస్తున్నాము. మళ్ళీ కూడా వేసాము, అలాగే టబ్బుల్లో కూడా వేస్తున్నామండి. బొప్పాయి విత్తనాలండి ఇవి కూడా టెర్రస్ గార్డెన్లో పండిద్దామని చెప్పి బొప్పాయి విత్తనాలు కూడా వేస్తున్నామండి. ఇది మునగ చెట్టు గోబ్యాగ్లో పెంచుతున్నాం కదండి, దానికి మొదల్లోనే వేస్తున్నాము. అసలు ఎన్ని వస్తాయో చూద్దాము అని చెప్పి వేస్తున్నామండి. వీటిల్లో ఎన్ని వస్తాయో చూసుకుని ఆ వచ్చినంత వరకు బాగున్న మొక్కలు గ్రోత్ బాగున్నాయి చూసి వేరే టబ్లోకి అప్పుడు చేంజ్ చేసుకోవచ్చు అని వేస్తున్నామండి. ఇలా టమాటా మొక్కలన్నీ మళ్ళీ కొత్తగా పెట్టామండి. ఇవి ఈ గాలికి వాతావరణానికి పడిపోకుండా ఉండటం కోసం కర్రలు పెట్టి సపోర్ట్గా కడుతున్నాము. ఇవి బేబీ ప్లాంట్స్ కాబట్టి కొద్దిగా చాలా జాగ్రత్తగా కట్టుకోవాలండి, లేదంటే మొక్కలు ఇరిగిపోతాయి. మాకు ఇంతకుముందు టమాటా మొక్కలు అస్సలు మొత్తం పోయినాయండి, సరిగ్గా రాలేదు. ఇవి బెండకాయ మొక్కలు ఇంకా అయిపోయినాయండి, కాపు అయిపోయినాయి. ఇవి ఇంకా ఎండిపోతున్నాయి. ఇవన్నీ తీసేసేసి ఇవి ప్లేస్లో వేరే మొక్కలు ఏమైనా నాటుదామని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే ఒకసారి బెండకాయ కాపు నాటిన తర్వాత ఆ మొక్కలు తీసిన ప్లేస్లో మళ్ళీ అవే నాటితే అవి కాపు రావు, పంట మార్చాలండి తప్పనిసరిగా. ఇవాళ మొత్తం ఇలా అయిపోయినాయండి బెండకాయ, కాపు కూడా తగ్గిపోయింది బాగా. అందుకని ఇవన్నీ మొత్తం తీసేస్తున్నాము.
ఇంతమంది రేకబంతులు ఎందుకని చెప్పేసి ఇది కూడా తీసేస్తున్నామండి. ఇదిగోండి, ఇవన్నీ పారిజాత పుష్పాలు.
అండి వీడియో తీసుకున్నాము, ఈ ఎండలో ఉంచను.
ఇదిగోండి మొత్తం ఇదే పచ్చిమిర్చి నారు తీసుకొచ్చామండి, అది కూడా వేసుకుంటున్నాము. ఇదిగోండి, ఈ బయట మడి కూడా మేము క్లీన్ చేసి ఇలా పచ్చిమిర్చి మొక్కలు వేసాము. ఆ బంతిపూల చెట్లు పడిపోతే వాటికి కూడా కర్రలు పెట్టి కొద్దిగా నీట్గా పెట్టుకాము. ఈ మధ్యలో మళ్ళీ బెండకాయ వేసామండి. ఇక్కడ 3 మొక్కలు పచ్చిమిర్చి వేసాము, ఒక 4 మొక్కల దాకా వేసాము. ఆల్రెడీ ఒకటి ఉంది పచ్చిమిర్చి పూత మీద ఉంది, కానీ అది అయ్యేలోపని ఇంకోటి వేసామండి.
గార్డెన్లో ఈరోజు బొప్పాయి కూడా హార్వెస్ట్ చేశాము.
ఇది బజ్జీ మిర్చి అండి. ఇది
చెట్లకి చాలా కాయలు ఉన్నాయి.
ఈ 2 బజ్జీ మిర్చీలు.
వాటిల్లో బాగున్నవి తయారైనవి హార్వెస్ట్ చేశాము. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి కూడా కొంచెం రెడీ అయ్యాక చేయాలి. ఇవండి బొప్పాయి హార్వెస్ట్, చాలా బాగా వచ్చినవి.
ఈరోజు హార్వెస్ట్కి వచ్చాము. ఈ బీరకాయ పాదు ఏమదో మరి ఎండిపోతుందండి వరుసగా, ఏమైందనేది ఏమీ అర్థం అవడం లేదు. ఇంకా ఉన్నంత వరకు హార్వెస్ట్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇందులో బీరకాయలు ఉన్నాయి, ప్లస్ నేతి బీరకాయలు కూడా ఉన్నాయి. ఇవి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాము. ఈ బీరకాయ విత్తనాల కోసం ఉంచామండి. ఇది ఒకటేనూ, ఇది బాగా ముదిరిని విత్తనాలకైనా ఉంచాము. ఇంక ఇవి మిగిలిన బీరకాయలు మాత్రం ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాము.
ఆకుల మధ్యన ఉంది, అటువైపుకి కాయ కూడా రెడీ అయింది. దీన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాము. ఇదిగోండి కాయలు మరి కొన్నేమో బాగానే బలిష్టంగా తయారైనాయి, కొన్ని సన్నగుండు కూడా ముద్రపోతాకు వచ్చినాయి. ఇంకే తీసేస్తున్నామండి బీరకాయలన్నీ. ఇదిగోండి కొన్ని ఇలాగ ఉన్నాయి. ఓ పక్కన పాదు చూస్తే ఎండిపోతుంది. అసలు ఏమైంది ఏంటనేది కూడా తెలియట్లేదు, ఎందుకు ఎండిపోతుందో కూడా పాదు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇది నేతి బీరకాయ అండి, ఇది చాలా బాగా పెద్దగా వచ్చింది. ఆకుల మధ్యనే ఉంది, కొంచెం ముద్రదానికి వచ్చింది. చూసుకోకపోతే ఇంక పూర్తిగా ముదిరిపోయేది ఇది కూడా. ఇదిగోండి కాయ. ఇదిగోండి ఇది బాగా చిన్నగానే ఉంది, తయారవ్వలేదు కానీ లేతగానే ఉంది, ఇంకా తీసామండి ఇది కూడా. బీరపాదు అయిపోయినట్టుందండి కాపు. ఎక్కడ పెట్టమ్మా. ఈ బీరకాయ అయితే మేమే ఉంచామండి విత్తనాల కోసమని, కానీ ఇదైతే ఆకుల మధ్య ఉండిపోవడం వల్ల ముదిరిపోయింది, చూసుకోలేదు, హార్వెస్ట్ చేయలేదు. ఇంక ఇది కూడా ఇలాగే ఉంచేసాము. ఇదిగోండి ఇలాగే చూడండి, ఈ ఆకుల మధ్యన అసలు కనపడకుండా ఎలాగున్నాయో. ఇలా ఉండిపోతే ఇవే తర్వాత మళ్ళీ ముదిరిపోతాయి. కొంచెం ముదిరిందండి ఇది కూడా. ఇది కూడా చూసుకోకపోవడం వల్ల బాగా ముదిరింది. ఇంక దీన్ని కూడా సీడ్స్ కోసం, విత్తనాల కోసం ఉంచేస్తున్నామండి నేతి బీరని. ఇదిగోండి ఆకుల మధ్యన దాక్కున్నాయండి బీరకాయలు. 3 బీరకాయలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉన్నాయి, ఇవి రావట్లేదండి బయటికి. ఇదిగోండి ఇంకా ఉన్నాయండి ఈ టైపు తీయాలి. వీటిని ఏంటంటే ఎప్పటికప్పుడు చాలా ఓపికగా జాగ్రత్తగా ఎత్తుక్కోవాలండి, లేకపోతే ఏమవుతాయి, కాయలు పెద్ద అయిపోయి ముదిరిపోయి దేనికి పనిచేసే సీడ్స్కి తప్పితే. ఇంకోటి వస్తుందండి లోనకి, చాలా పెద్దగానే తయారైంది కాయ. ఇదిగోండి 3 కాయలండి. మొత్తం 3 కాయలు ఉన్నాయి ఇక్కడ బీరకాయలు. ఇవి ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం.
ఇదిగోండి కొంచెం ముదిరినట్టు, ఇది పర్వాలేదండి, బాగా లేతగానే ఉంది ఇది. ఇదిగోండి లోన ఇంకోటి ఉండి ఇది కూడా ముదిరిపోయిందండి. ఇంకా దీన్ని సీడ్స్ కోసం ఉంచేస్తున్నాను. మీలో ఎవరికన్నా ఆర్గానిక్ బీరకాయలు, మంచి నాటు బీరకాయలు కావాలంటే మాకు కామెంట్ చేయండి. అడ్రస్ కామెంట్లో పెడితే మేము మీకు పోస్ట్ చేస్తాము. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఏ విధమైన కాస్ట్ అవసరం లేదు. ఇదిగోండి సీడ్స్ది ఈరోజు చేసేస్తున్నాము, హార్వెస్ట్ తీసేసాము. ఇంకా ఎన్ని సీడ్స్ వచ్చినాయి చూడాలి.
బెండకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఇది చూడండి నేతి బీరకాయ ఒకటి బాగా వచ్చిందండి. ఇది కూడా కొంచెం బాగుంది లేతగా, ఇదే హార్వెస్ట్ చేసాము. ఇది అంతగా ఎదగలేదు కానీ చిన్న అయినా ముదిరిపోతున్నాయండి. ఇవి ఒకటి ముదిరిపోతున్నాయి, మరి చెట్టుకి ఉండి ముదిరిపోతున్నాయండి. చిన్నగానే ఉన్నాయి, చిన్నగానే ఉండి కూడా ముదిరిపోతుంది అన్నమాట. ఇది బొబ్బర్లు అండి, ఈసారి బాగా తక్కువ వచ్చినాయి, రెండే. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాము, ఎన్నో రాలేదు. ఇదిగోండి బెండకాయలు టబ్బులో వేసినవి కూడా పర్వాలేదు, ఓ మాదిరిగా వచ్చినాయండి. ఈసారి బెండకాయ కాపు కొద్దిగా తగ్గిందండి ఈసారి, ఈ చెట్లకు కొద్దిగా తక్కువగానే వచ్చింది. ఇది ములక్కాయ అండి, మిద్దె తోట నుంచి పైకి తీసుకొచ్చాము కింద నుంచి. ఇది చిన్న గోబ్యాగ్లో ఉండేది, తీసి పెద్ద దాంట్లో పెట్టి సెట్ చేసాము పైన టెర్రస్ మీద, టెర్రస్ గార్డెన్లో. ఇదిగోండి ఒక కాయ వచ్చింది, ఫస్ట్ ఇదండి, ఇది తొలుత వచ్చిన కాయ, ఇది ఒకటే వచ్చింది. పూత అయితే చాలా బాగా ఉందండి, కాకపోతే ఒకటే కాయ రెడీ అయిందండి, ఇది ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు. వంకాయ అండి, తెల్ల కట్ చేస్తున్నాం, హార్వెస్ట్ చేస్తున్నాం ఈరోజు. చాలా పెద్ద అయిపోయినాయండి కాయలు. ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. వంకాయలు బాగా వచ్చినాయండి, బాగున్నాయి కూడా సైజులు. ఇంకెక్కడున్నాయి? బారు వంకాయలు అండి, ఇవి గులాబీ రకం అంటారు కదా, ఇవి హార్వెస్ట్ చేస్తున్నాము.
ఇది కొంచెం పర్వాలేదు, లేతగానే ఉందిలే. కొన్ని తెల్లగా వస్తున్నాయండి, మరి బలం లేక ఎందుకు. ఇది చూపించమ్మా. ఇదిగోండి, ఇవి కొద్దిగా అటు ఇటుగా ఇవి కూడా చేసేస్తున్నాము హార్వెస్ట్. ఇదిగోండి, గుత్తొంకాయలు హార్వెస్ట్ చేస్తున్నాము.
గుత్తి వంకాయలు మసాలా గ్రేవీ కర్రీకి చాలా బాగుంటాయి.
మంచి సైజులో ఉన్నాయి కాయలు, చాలా మంచిగా లేతగా ఉన్నాయి, బాగున్నాయి.
గుత్తి వంకాయలు చాలా లేతగా ఉన్నాయండి.
ఇంకా రెడీ అవ్వలేదు, ఇది రెడీ అవ్వలే, ఇది బాగానే అయింది. చూడమ్మా, ఇక్కడ బాగుంది, అన్నీ పక్క పక్కనే ఉన్నాయి చక్కగా. ఇది ఓకే, తీసేద్దాం. కాయల పక్కన మళ్ళీ పిందులు ఉన్నాయండి కొన్ని, ఇంకా పూర్తి కావలేదు, అందుకే చాలా జాగ్రత్తగా హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది కట్ చేసేటప్పుడు. అది బాగా పెద్దగా అయింది కాయ. ఇదిగోండి, ఇక్కడ 4 ఉన్నాయి, నాలుగిట్లో ఒకటే రెడీ అయింది, ఇదంతా కావలేదు. చెమ్మకాయ ఒకటి వచ్చిందండి, ఇంకోటి అయితే రెడీ అవ్వలేదు. ఒక్కటే హార్వెస్ట్ చేస్తున్నాం, ఒకటే అయింది ఈసారి. ఇంకా ఉన్నాయి, కాపు ఉన్నాయి కానీ ఇంకా రెడీ అవ్వలేదండి. చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇవి కూడా కాపు చాలా బాగా వచ్చినాయి, బాగున్నాయి చక్కగా.
ముద్దు ముద్దుగా ఉన్నాయి.
మా పాప చెప్తుంది ముద్దు ముద్దుగా ఉన్నాయంటండి చిక్కుడుకాయలు.
చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి చిక్కుడుకాయలు. ఇంకా ఎప్పుడు చిక్కుడుకాయలకు వచ్చేపాటికే మాకు టైం సమయం ఎక్కువ అవుతుంది హార్వెస్ట్కి. చీకటి పడిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. చిక్కుడుకాయలు పూత కూడా అలాగే ఉందండి, కాపు ఉంది, పూత ఉంది. ఇవి మాత్రం బాగుందండి హార్వెస్ట్కి. ఇదిగోండి చిక్కుడుకాయ గుత్తులు గుత్తులు ఉంది. ఈరోజు హార్వెస్ట్ ఎంత ఓపికగా చేస్తే అంత హార్వెస్ట్ అండి చిక్కుడుకాయ. చూడండి, ఇక్కడ గుత్తు వచ్చింది ఒకటి, అన్నీ రెడీ.
చిక్కుడుకాయలకి చాలా ఎక్కువ టైం పట్టిందండి హార్వెస్ట్ చేయడానికి. ఏదో పడుతుంది పైన తుప్పురా.
పాలకూర హార్వెస్ట్ చేస్తున్నామండి. మాకు సమయం అంతా చిక్కుడుకాయతోనే సరిపోయింది. పక్కన చిన్న పెట్టినవి ఉన్నాయి, చూసుకుని జాగ్రత్త చెయ్యి, వాటిని ఏం కట్ చేయను నాకు. చూడండి, తాజాగా వచ్చింది పాలకూర.
ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ ఇవేనండి. బారు వంకాయలు, గుత్తి వంకాయలు, పాలకూర ఆకు, చిక్కుడుకాయలండి ఇవి, బీరకాయలు, నేతి బీరకాయలు, చెమ్మకాయ, ఇవి కొన్ని బెండకాయలు, బొబ్బర్లు, తెల్ల వంకాయలు. ఈ బీరకాయ ఎండిందండి, విత్తనాలకు తీసుకుంటున్నాము. ఇది బెండకాయ అండి, ఇది కూడా విత్తనాలకు మేము తీసుకుంటున్నాము. ఇంతేనండి ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మొక్కలు పెంచుకుని ఇవన్నీ పండించి ఆనందాన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.